ఏపీలో భవన నిర్మాణ అనుమతులకు కొత్త రూల్స్ అయితే విడుదల చేశారు. దానికి మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సెల్ఫ్ సర్టిఫికేట్ స్కీమ్ కింద ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ అనుమతులపై రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణ ప్రాంత స్థానిక సంస్థలే ఇక నుంచి అనుమతులు ఇచ్చేలా మార్గదర్శకాలు జారీ చేసింది. సిఆర్డిఏ మినహా అన్ని చోట్ల కూడా అనుమతులు జారీ చేసే అధికారాన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీల పరిధి నుంచి పట్టణ ప్రాంత స్థానిక సంస్థలకు బదిలీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే పేర్కొంది. 300 చదరపు మీటర్లు మించకుండా ఉన్న ప్రాంతాల్లో నిర్మాణాలకు స్వయంగా యజమానులే ప్లాన్ ధృవీకరించి దరఖాస్తు చేసేలా చట్టంలో మార్పులు అయితే చేశారు. ఆర్కిటెక్ట్లు, ఇంజనీర్లు, టౌన్ ప్లానర్లు కూడా దరఖాస్తు చేసేలా అవకాశం కల్పిస్తూ మార్గదర్శకాలు విడుదలైతే చేసింది. లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్లు కూడా ఇంటి ప్లాన్ను ధృవీకరించి అప్లోడ్ చేసే అవకాశం కల్పించింది. కేవలం నివాస భవనాలకు మాత్రమే ప్రభుత్వం ఈ వెసులుబాటు కల్పించింది. ఈ మేరకు పోర్టల్లో ప్లాన్ అప్లోడ్ చేసేందుకు నిబంధనలను సరళతరం కూడా చేసింది. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింత ప్రోత్సహించేందుకే భవన నిర్మాణ అనుమతులను సరళతరం చేస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా భవన నిర్మాణ అనుమతులు సరళతరం చేస్తూ ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే సెల్ఫ్ సర్టిఫికేట్ అనమాట. సెల్ఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను ప్రవేశపెట్టారనమాట. భవన నిర్మాణ అనుమతుల కోసం వేగంగా అవడం కోసం ఆన్లైన్ బిల్డింగ్ పర్మిషన్ సిస్టంలో ఎలాంటి ఉల్లంఘనలు చోటు చేసుకున్నా కూడా సంబంధిత భవనాల యజమానులపై కఠిన చర్యలు అయితే ఉంటాయని మార్గదర్శకాల్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే సురేష్ కుమార్ గారు మార్గదర్శకాలు జారీ చేశారు. సో అంటే ఏం లేదు, సెల్ఫ్ సర్టిఫికేట్ అంటే నాకు ఇంత స్థలం ఉంది, నేను ఇల్లు కట్టుకుంటున్నాను ఇంత ప్లేస్లో అని చెప్పేసి మనం జస్ట్ మనం సర్టిఫికేట్ ఒక లెటర్ రూపంలో అయితే పెట్టి ఒక సైన్ చేసి మనం సో అప్లై అయితే చేసుకుంటే సరిపోతుంది, మనం అయితే కట్టేసుకోవచ్చు. సో తర్వాత అప్లోడ్ చేసుకుంటారు. సో ఇంక మనకు ఆటోమేటిక్గా మన సర్టిఫికేట్ ఇస్తే మనకు పర్మిషన్ వచ్చినట్టేనమాట. అయితే మీరు ఇచ్చిన సెల్ఫ్ సర్టిఫికేట్లో తప్పులు కానీ ఏమైనా రాసినట్లయితే ఆ తర్వాత వాళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత నిజాలు ఏమన్నా తేడా ఉన్నట్లయితే అప్పుడు మాత్రం చర్య అయితే తీసుకుంటారన్నమాట. ఇది మనకి రాష్ట్రంలోని ప్రతి మున్సిపాలిటీ గ్రామంలో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా వర్కౌట్ అవుతుంది రాష్ట్రం అంతా. అది కూడా 300 చదరపు అడుగుల మీటర్ల కంటే మించకుండా ఉంటేని, దాంతోపాటు అది నివాసానికి అయితే మాత్రమే, అది కూడా మనకి కమర్షియల్గా చేస్తామంటే దానికి మాత్రం అనుమతి అయితే ముందు రావాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.